హాయ్ ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో మనం బయటకు వెళ్ళి వస్తుంటాం కదా, ఫేస్ అంతా ట్యాన్ అయిపోతూ ఉంటుంది, నల్లగా వడదెబ్బ తగిలినట్టు కూడా అయిపోతూ ఉంటుంది. దానికి మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేసుకోకుండానే ఇంట్లోనే హోమ్ ఇంగ్రీడియంట్స్తో 10 నిమిషాల్లో ట్యాన్ రిమూవ్ చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ షుగర్ని తీసుకొని టమాటాను కట్ చేసి హాఫ్ తీసుకొని టమాటా ప్లస్ షుగర్ని రెండు మొహానికి స్క్రబ్ చేస్తూ ఉండాలి. ఇలా స్క్రబ్ చేస్తున్నప్పుడే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. స్క్రబ్బింగ్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోకుండా 2 నిమిషాలు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇంకో బౌల్ తీసుకొని అందులో half tea spoon coffee powder add చేసి half tea spoon rice flour, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ గ్రామ్ flour, కొంచెం హనీ వేసి టమాటా పల్ప్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేస్తూ ఉండాలి. ఫేస్ అంతా స్క్రబ్ చేస్తూ అప్లై చేసిన తర్వాత 10 నిమిషాలు ఆరనివ్వాలి. ఇది ఎక్కువగా స్క్రబ్ చేయకండి, ఇది రైస్ ఫ్లోర్ ఉంటుంది కాబట్టి కొంచెం రఫ్గా ఉంటుంది. ఫేస్ ప్యాక్ ఆల్ స్కిన్ టైప్స్కి యూజ్ అవుతుందండి, no problem. After 10 minutes face అంతా డ్రై అయిపోద్దండి. అయిపోయిన వెంటనే నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఫేస్ వాష్ చేశాక నా ఫేస్ చూడండి ఎంత క్లీన్గా నీట్గా ఉంది. అండ్ మొత్తం రిమూవ్ అయిపోతుందండి, తెల్లగా అయిపోతుంది ఫేస్ అంతాను. ఇలా వీక్లీ 2 టైమ్స్ చేస్తే సరిపోతుందండి. ఈ రీల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please encourage me. Thank you. Bye bye.